యాజమాన్యానికి అండ్ నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా ముందు ఉన్న చిన్నారి విద్యార్థిని విద్యార్థులకి కూడా నా యొక్క నమస్సుమాంజలిలు. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న టాపిక్ భారతదేశంలో ఒక పౌరుడు ఏ విధంగా ఉండాలని చెప్పాలనుకుంటున్నాను. అసలు భారతదేశం అంటే ఏంటి, ఒక పౌరుడిగా మనకున్న బాధ్యతలు ఏంటి, మనం వాటిని ఒక కర్తవ్యంగా తీసుకొని నిర్వర్తిస్తున్నామా, ఎంతవరకు మనకున్న బాధ్యతలను మనం చేస్తున్నాం అనేది ప్రతి పౌరుడు కూడా ఆలోచించాలి. అంటే ఒక పౌరుడిగా భారతదేశంలో ఉన్నప్పుడు ఫస్ట్ దేశభక్తి ఉండాలి. దేశభక్తి అంటే ఒక దేశం పైన కానీ ఒక రాష్ట్రం పైన కానీ అంకిత భావం ఉండడం, ప్రేమ, మక్కువ, బాధ్యత కలిగి ఉండడం. మనందరం మన దేశాన్ని కూడా ఒక బాధ్యతతో ముందుకు తీసుకెళ్తున్నామా అనేది ఆలోచించాలి. మన దేశం కోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి మనకింత గొప్ప దేశాన్ని మనకిచ్చారు. దాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నామా, ఉన్న దేశాన్ని కాపాడుకుంటున్నామా, మన విలువల్ని, మన కట్టుబాట్లని, మన సాంప్రదాయాల్ని ఎంతవరకు నెరవేర్తి ఎంతవరకు నెరవేరుస్తున్నాం అనేది ముఖ్యం. ఒక యాజ్ ఏ పౌరుడిగా మన దేశంలో మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, వాటిని ఎంతవరకు పాటిస్తున్నాం? ఒక చిన్న కథతో నేను స్టార్ట్ చేశాను, నాలుగు స్తంభాల కథ. ఒక అబ్బాయి ఈవినింగ్ టైంలో ఆకాశం వైపు నక్షత్రాల చుట్టూ చూస్తూ ఒక మంచం పైన పడుకొని ఉంటాడు. అప్పుడు ఆ అబ్బాయికి ఒక ఆలోచన వస్తుంది. ఏంటంటే ఒక మండపం ఉండాలంటే నాలుగు స్తంభాలు ఉండాలి. అసలు ఈ ఆకాశానికి ఎలాంటి స్తంభాలు లేవు, అసలు ఒకవేళ ఇది కూలిపోయి నా పైన పడిపోతుందేమో, మేమందరం చనిపోతామేమో అనే ఆలోచన వస్తుంది. ఆ ఆలోచనను తీసుకెళ్ళి వాళ్ళ మమ్మీతో చర్చిస్తాడు. వాళ్ళ మమ్మీ అంటది, ఇదేం ఆలోచన రా అని కొట్టి పారేస్తుంది. వాళ్ళ డాడీని అడుగుతాడు, వాళ్ళ డాడీ కూడా సేమ్ రీజన్ చెప్తాడు. వాళ్ళ అక్కని అడుగుతారు. ఎవరి నుంచి కూడా తనకు తగిన ఆన్సర్ రాదు. అలాంటి సిచ్యువేషన్లో అబ్బాయి ఒక గురూజీ దగ్గరికి వెళ్ళి, గురూజీ మీరు ఎందుకు ఇంత చిన్న ఆలోచన మీకు రావట్లేదా? ఒకవేళ ఆకాశం విరిగి మన పైన పడితే మనందరం చనిపోతామేమో కదా, మీకు ఎందుకు ఈ ఆలోచన వస్తలేదు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ గురూజీ నవ్వి ఒక సమాధానం చెప్తాడు. నాయన, నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి, నువ్వు వెళ్ళి పది ఇళ్లల్లో అడుక్కో, అడుక్కున్నది కాకుండా అక్కడున్న గృహిణిని చివాట్లు పెట్టు, తిట్టు, అలాంటప్పుడు నీకు ఆన్సర్ అక్కడి నుంచే వస్తుంది అని చెప్పి చెప్తాడు. ఫస్ట్ ఇంటికి వెళ్తాడు. వెళ్ళి అక్కడున్న ఎవరైతే వాళ్ళ ఇంటి యజమాని ఉంటుందో ఆమెను ఫస్ట్ ఫుడ్ అడుగుతాడు. ఆమె ఫుడ్ ఇవ్వనప్పుడు ఆమెను తిడతాడు, నువ్వేం మనిషివి, నాకు ఫుడ్ పెట్టట్లేదు, నేను ఆకలితో ఉన్నప్పుడు అని చెప్పి.
నీకు అడుక్కునే వాడికే ఇంత ఉందా అని చెప్పి ఆ అబ్బాయిని కొట్టి అక్కడి నుంచి తరిమేస్తారు. అదేవిధంగా పది ఇళ్లల్లో అడుక్కున్నప్పుడు పదో ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటిలో ఉన్న ఆవిడ ఏం చేస్తుంది, అయ్యో నాయనా నేను లోపల ఉన్నా చూసుకోలేదు, ఇంత ఆకలితో వచ్చావా అని చెప్పి అన్నం తినిపించి ఆ అబ్బాయిని పంపిస్తుంది. అంటే ఆమెలో ఉన్న మంచితనం వల్ల ఆ అబ్బాయికి ఆకలి తీరుస్తుంది. కాబట్టి మళ్ళీ గురూజీ దగ్గరికి వెళ్ళి, గురూజీ అందరు తిట్టారు, ఈమె ఒక్కతే నన్ను ఎందుకు చేరదీసింది అని చెప్పి అడుగుతాడు. అంటే మన దేశం కానీ మన రాష్ట్రం కానీ ఏదైనా ముందుకెళ్ళాలంటే ఇలాంటి వాళ్ళే మూల స్తంభాలు. వీళ్ళ వల్ల మన దేశం కానీ మన రాష్ట్రం కానీ మంచిగా ఉంటుంది. అలాంటప్పుడు మనం కూడా ఒక మూల స్తంభం లాగా ఉండి మన దేశాన్ని ముందుకు తీసుకోవాలి తీసుకెళ్ళాలనే భావన ప్రతి ఒక్కరిలో ఉండాలి. అంటే మనం మన లైఫ్లో మనకున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎంతవరకు ఫాలో అవుతున్నాం అనేది ముఖ్యం. మనకు స్వాతంత్రం రాకముందు వాస్కోడి గామా కాలికట్ సముద్ర తీర ప్రాంతంలో కేరళలోకి ఫస్ట్ రావడం జరిగింది. ఆ కేరళలో జామోరుద్దీన్ అనే రాజు దగ్గర నివాసం అడిగాడు. జామోరుద్దీన్ ఏమనుకున్నాడంటే, మన దేశంలో అనాది కాలం నుంచి వస్తున్న అతిథి దేవోభవ అనే నిదా నినాదం ఉంది కాబట్టి అతనికి ఆశ్రయం ఇస్తాడు. ఆ ఆశ్రయాన్ని అతడు అణుచుగా తీసుకొని ఆ జామోరుద్దీన్ని అతి కిరాతకంగా దారుణంగా హత్య చేయడం జరుగుతుంది. హత్య చేయడమే కాక ఆ కేరళ తీర ప్రాంతానికి ఒక ప్రభువు అయ్యాడు. మన భారతదేశ ఓడలు ఏవైతే ఉన్నాయో వాటికి పన్ను విధించడం, ఎవరైతే పన్ను కట్టారో వారిపైన సముద్రంలోనే హత్య చేసి బయటికి రాకుండా అతి దారుణంగా అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది. ఇవన్నీ చేస్తున్న తరుణంలో అతను మన దేశం నుంచి మూడు సార్లు కొంత సంపదను వాళ్ళ దేశానికి తీసుకెళ్లడం జరిగింది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏడు ఓడల నిండా బంగారు నాణ్యాలతో వజ్రాలతో కూడిన సంపదను తీసుకెళ్లారు. రెండోసారి వెళ్ళినప్పుడు పదకొండు నుంచి పన్నెండు ఓడల నిండా తీసుకొని వెళ్ళడం జరిగింది. థర్డ్ టైం వెళ్ళినప్పుడు ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఓడల నిండా ధనాన్ని తీసుకెళ్లడం జరిగింది. అంటే అదర్ కంట్రీస్, యూరోప్ కంట్రీస్ ఏమనుకున్నాయంటే, భారతదేశంలో ఇంత సంపద ఉందా, ఇంత సంపద ఉన్న భారతదేశాన్ని నేనెందుకు వెళ్ళొద్దు అని చెప్పి మన దేశం పైన కన్నేయడం జరిగింది. అదేవిధంగా మహమ్మద్ గజనీ అనే అతను ప పదిహేడు సార్లు మన దేశం పైన ఉన్న సోమనాథ ఆలయాన్ని ప్రతి ఏటా ఒకసారి వచ్చి కొంత ధనాన్ని తీసుకెళ్లడం జరిగేది. అంటే ఒక్క ఆలయంలోనే ఇంత సంపద ఉందా భారతదేశంలో, అలాంటప్పుడు భారతదేశం మొత్తంలో ఎంత సంపద ఉంటుంది అని చెప్పి యూరోప్ కంట్రీస్ అన్నీ కూడా మన దేశం పైన దండయాత్ర చేయడం స్టార్ట్ చేశాయి. అంటే మన దేశానికి ఒక ఒక దేశం తర్వాత ఒక దేశం రావడం, దండయాత్ర చేయడం, మన దేశంలో ఉన్న సంపద అంతా తీసుకెళ్లడం జరిగింది. ఎందుకు అంటే యూరోప్ దేశాలలో తగిన వసతులు వాళ్ళకి లేవు. తినడానికి తిండి, తాగడానికి నీరు, కరెక్ట్ సోర్సెస్, ఇండస్ట్రీస్ ఏవి కూడా లేవు. అలా అట్లా లేనప్పటి సిచ్యువేషన్లో వాళ్ళు మన దేశానికి వచ్చి మన దేశంలో ఉన్న సంపద అంతా తీసుకెళ్ళి వాళ్ళు ఈరోజు అభివృద్ధి చెందిన దేశంగా మారారు. మనం ఎందుకు ఇంకా అభివృద్ధి చెందిన చెందుతున్న దేశంగానే ఉంటున్నాం? ఒకసారి ఆలోచించారా? మనం అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే మనకు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయనేది మనం ఆలోచించుకోవాలి. మన దేశంలో ఉన్న యువత ఇప్పుడు ఎట్లా తయారైందంటే చెప్పు చేతల్లో ఉండకుండా యువత వేరే వాళ్ళ చెప్పు చేతల్లో ఉంటున్నారు. అంటే అదర్ కంట్రీస్ చెప్పే మాటలని మన దేశాన్ని ఖండ ఖండాలుగా విభజించాలనే ధోరణిలో ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొన్ని కొన్ని దేశాల నుంచి మన దేశానికి బాంబులు, ఏకే ఫార్టీ సెవెన్స్, ఫండ్స్ ఇవన్నీ వచ్చి కూడా మన దేశాన్ని విభజించాలని చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికీ కొన్ని రాష్ట్రాలలో మనకు దేశ భాష హిందీగా ఉన్నప్పటికీ కొన్ని రాష్ట్రాలు వాళ్ళ రాష్ట్ర భాష ఇంగ్లీష్గానే చెప్పుకుంటున్నారు. కొన్ని మతాలు కూడా వాళ్ళని హిప్నటైజ్ చేసి నా మతమే గొప్ప, నేనే గొప్ప అనే విధంగా వాళ్ళని మార్చేస్తున్నారు. అంటే యువత కూడా మతానికో లేకపోతే ఒక దానికో అడిక్ట్ అయ్యి అక్కడే ఉండిపోతున్నారు. ఎందుకని ఆలోచించారా? మన దేశంలో కోటాను కోట్ల సంపద ఉంది, దాన్ని ఇప్పటికే మనం కాజేశాము. దాని నుంచి ఎంతోమంది వీరులు మన దేశానికి కష్టపడి మన దేశాన్ని మనకు తీసుకొచ్చి ఇచ్చారు. దాన్ని మనం కరెక్ట్ వేలో ఉంచుకొని కరెక్ట్ పొజిషన్లో ఉంచుకునే బాధ్యత మనందరికీ ఉంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించాలి. ఫస్ట్ మన దేశానికి ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారో వాళ్ళ వాళ్ళ తర్వాత వచ్చే తరం వాళ్ళు కూడా ఎంపీలు ఉన్నారో ఇప్పుడు ఆ ఎమ్మెల్యే కొడుకు ఇప్పుడు ఎమ్మెల్యే అవుతున్నాడు, ఎంపీ కొడుకు ఎంపీ అవుతున్నాడు. అంటే అనాది కాలంలో కూడా రాజు కొడుకు రాజే అయ్యాడు. ఏం మార్పు వచ్చింది మన దేశంలో, మనం ఏం ఆలోచిస్తున్నాం అనేది ముఖ్యం. ఇప్పుడున్న జనరేషన్లో యూత్ అంతా మన దే మన దేశం కోసం పోరాడిన సపోజ్ భగత్ సింగ్ తీసుకుందాం. ఇన్ని రోజులు క్లాసెస్ సార్ వాళ్ళు చెప్పారు. భగత్ సింగ్ గారు ఒక మాట చెప్పారు చనిపోయే చివరి క్షణంలో, నన్ను ఉరితీయొద్దు, కావాలంటే బాంబుతో కాల్చి చంపండి, ఎందుకంటే ఉరితీస్తే నేను రెండు నిమిషాలలోనే చనిపోతా, అదే బాంబుతో చంపితే నా భరతమాత ఒడిలో అల్లాడిపోతూ నా రక్తపు చుక్కలు భూమిపైన పడుతూ నేను కన్ను మూస్తాను, కాబట్టి నన్ను కన్ఫామ్గా ఉరి తీయకుండా బాంబుతోనే కాల్చి చంపండి అని చెప్తారు. అంత గొప్ప త్యాగం చేసిన భగత్ సింగ్ గారు మన ఇలాంటి దేశాన్నే కోరుకున్నారా? ఒకసారి ఆలోచించండి.
మన దేశం కోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు. ఆ త్యాగాన్ని మనం ఈరోజు స్ఫూర్తిగా ఉనికిపుచ్చుకుంటున్నామా? సపోజ్ ఒక అబ్బాయిని క్లాస్కి రానివ్వలేదు, కిటికీలో నుంచి కూడా క్లాస్ వింటుంటే కూడా వినొద్దు అని చెప్పి దూరం పెట్టిన పరిస్థితి నెలకొన్నది. అలాంటి సిచ్యువేషన్లో ఆ అబ్బాయి నే దాన్ని నేను ధీటుగా తీసుకొని ఉన్నత శిఖరాలకు వెళ్ళాలనే కాన్ఫిడెంట్తో తీసుకొని కిటికీలో నుంచి పాఠాలు విన్న పరిస్థితి, కిటికీలో నుంచి పాఠాలు విన్న గొప్ప మనిషి గొప్ప గొప్ప చదువులు చదివి లండన్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఎన్నో పట్టాలు పొంది తిరిగి మన దేశానికి వచ్చినప్పుడు ఒక పంది తాగుతున్న నీటిలో పక్క జనాలు కూడా నీళ్లు తాగడం, ఆ పందిని జరిపి వీళ్ళు నీళ్లు తాగుతున్న దృశ్యాల్ని చూడడం, ఒక ఉమెన్ ఏ విధంగా హరాస్మెంట్కి గురవుతుంది, కట్టుకోవడానికి బట్టలు లేవు, తినడానికి తిండి లేవు, నా దేశం ఇన్ని అవస్థలలో ఉందా అని చెప్పి తను ఒక బుక్ రాయడం స్టార్ట్ చేశాడు. ఆ బుక్కే రాజ్యాంగం. ఆ రాజ్యాంగం రాసింది ఎవరో కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంత గొప్ప రాజ్యాంగాన్ని మన చే మన చేతికి ఇచ్చినప్పుడు అందులో ఉన్న యాక్ట్స్, అసలు ఎలాంటి చట్టాలు ఉన్నాయి, ఎన్ని సవరణ అయ్యావి, వాటి వల్ల మనకు ఎలాంటి యూజెస్ ఉన్నాయి, ఏ విధంగా మన రా మన దేశంలో మనం ఉండాలని ఒక పౌరుడిగా మనం తెలుసుకుంటున్నామా ఆలోచించాలి. అంటే ఇప్పుడు చూస్తున్న కాలంలో మనకు రాజ్యాంగం అనేది ఉంది, అందులో అసలు చట్టాలు ఉన్నాయా, ఏ చట్టం దేనికి సంబంధించింది, ఎంతవరకు నేర్చుకోవాలని తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి కూడా ఉంది. మనం తెలుసుకున్నప్పుడే మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ మన పక్క వాళ్ళతో కానీ కమ్యూనికేషన్ ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా చేంజ్ అవ్వాలనేది తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క రాజ్యాంగాన్ని, వాటిలో ఉన్న చట్టాలను కానీ తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి ఉంది. అంత కష్టపడి మన దేశం కోసం ఒక పెన్ను పట్టుకొని మన జీవితాలన్నిటినీ రాశారు అంబేద్కర్. మనం కూడా మన పెన్ను పట్టుకొని మన బుక్కులను, మనకున్న సిక్స్ సెవెన్ బుక్స్ని పట్టుకొని మనకున్న ఎగ్జామ్స్ని మనం ధీటు చేసుకోలేమా? ఒకసారి ఆలోచించండి. అంటే మన దేశంలో ఇప్పటికీ యువత వాళ్ళ వాళ్ళ స్టేజ్లో వాళ్ళు లేకుండా ఎంటర్టైన్మెంట్కే ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు. అంటే యువత మన దేశంలో యువతకి ఎక్కువ ప్రియారిటీ ఉంది. మన దేశం ఎక్కువ యువత కలిగిన దేశం. అలాంటప్పుడు మన దేశం ముందంజకి వెళ్ళాలంటే డిపెండెన్స్ ఆన్ యువత. అంటే మన యువత ఏం చేస్తుంది? అసలు కనీసం ఓటు వేయడానికి కూడా ముందుకు వస్తుందా? ఓటు అనేది మన బాధ్యత, మన హక్కు. ఆ ఓటుని మనం ఎంతవరకు వినియోగించుకుంటున్నాం ఒకసారి ఆలోచించారా? నువ్వు పోలింగ్ బూత్ దగ్గరకు వచ్చి ఓటు వేయడానికి నువ్వు సిద్ధంగా లేవు. ఒక రాజకీయ నాయకుడు నీ కోసం దేశాలు తిరిగి, నీ కోసం అహర్నిశలు కష్టపడి నీ కోసం దేశాన్ని నిలబెడతాడా? ఒకసారి ఆలోచించండి. అంటే నువ్వు నువ్వు అక్కడే ఉంటున్నావు. కనీసం ఇప్పుడున్న జనరేషన్లో forty percent thirty percent voting అనేది నమోదవుతుంది, మనం చూస్తూనే ఉన్నాం.
ఎందుకు ఇంత తక్కువ నమోదవుతుంది? ఇప్పుడున్న యూత్ ఏం చేస్తుంది? అసలు ఓటు అనేది మన బాధ్యత, మన నైతిక విలువ, ఒక ఇంకొకటి ఒక స్వేచ్ఛా హక్కు. మనం ఓటేసిన విషయం మన పక్క వాళ్ళకు కూడా తెలియదు. అలాంటి స్వేచ్ఛా హక్కునే నువ్వు యూటిలైజ్ చేసుకున్నప్పుడు సమాజంలో నువ్వు ఏం చేస్తావు అనేది నువ్వు ఆలోచించుకోవాలి. ఒక యువత, మన భారతదేశం చెడిపోవాలంటే కారణం యువతనే. కాబట్టి ఫస్ట్ మనం ఓటుని కరెక్ట్ వేయాలి. నువ్వు ఓటు కరెక్ట్ వేసినప్పుడు నీకు ప్రశ్నించే తత్వం కూడా నీ లోపల వస్తుంది. ఒక రాజకీయవేత్త నీకు భయపడాలంటే నువ్వు ఫస్ట్ ఓటు వేయాలి. ఇంకొకటి, ఇప్పుడున్న పొలిటికల్లో పొలిటికల్ స్ట్రాట స్ట్రాటజీ అంటూ ఎంతోమంది రాజకీయ నాయకులు ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి చేంజ్ అవుతున్నారు. వాళ్ళు అట్లా చేంజ్ అవ్వడానికి రీజన్ ఏంటి? మనమే. వాళ్ళు అలా చేంజ్ అయినప్పుడు నువ్వు కరెక్ట్ ఓటేసి వాళ్ళని ప్రశ్నించు, నువ్వు ఎందుకు ఇట్లా చేంజ్ అయినావు అని ప్రశ్నించినప్పుడు అతనికి ఉన్న ఏదైతే పదవి ఉంటుందో అది డిస్క్వాలిఫై చేసే అథారిటీ కూడా మన చేతిలో ఉంది. వాటన్నిటిని మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? చిన్న చిన్న విషయాలు. ఓట్ అవేర్నెస్ అనేది చాలా మందికి తెలియదు. అవి తెలియక ఎంతోమంది ఓట్ అనేది కరెక్ట్ యూటిలైజ్ చేసుకోలేకపోతున్నారు. మన దేశం బాగుపడాలంటే రాజకీయం ఫస్ట్ కరెక్ట్ ఉండాలి. అంటే మనం అనుకున్న గోల్స్ని మనం రీచ్ అవ్వాలంటే విద్యా వైద్యం కరెక్ట్ ఉండాలి. అవి ఇచ్చేది ఎవరు? రాజకీయ నాయకులు మాత్రమే మనకు. అలాంటి వారి అలాంటి వారిని మనం చూస్ చేసుకున్నప్పుడు కరెక్ట్ పర్సన్ని మనం చూస్ చేసుకోవాలి. ఆ కెపాసిటీ నీలో లేనప్పుడు రాజకీయ నాయకుడు కూడా నీకు కరెక్ట్ వేలో ఎందుకు వర్క్ చేస్తాడో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడున్న యువత టైంపాస్కి, మొబైల్కి, డ్రగ్స్కి, వాళ్ళ పర్సనల్ టైంకి ఎక్కువ టైం వెచ్చిస్తున్నారు. అంటే ఒక పౌరుడిగా మన పక్కు పక్కనున్న వాళ్ళని కూడా మనం పట్టించుకోవట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఒకటి గుర్తించాలి. మనకు ఓటర్స్కి ఒక ఎలక్షన్ కమిషన్ ఒకటి ఇచ్చారు, ఓటింగ్ పోల్ అని చెప్పి. అందులో ఒక ఓటరు కొత్తగా ఓటును నమోదు చేసుకోవచ్చు, ఒక నియోజకవర్గం నుంచి ఇంకొక నియోజకవర్గంకి వెళ్ళొచ్చు. ఇంకొకటి, వాళ్ళకున్న ఓటు ఆ పేరులో ఏ ఆ అప్లికేషన్లో ఏ విధంగా ఉందని చూసుకోవచ్చు. ఈ విషయాలన్నీ మీకు తెలుసా? అవగాహన ఉందా అసలు? ఇంకొకటి, మన పక్కన ఎంతో మందిని చూస్తుంటాం, ఓటర్స్ డే, ఓటు వేసే ముందు రోజు, ఎలక్షన్స్ డే ముందు రోజు ఎంతోమంది అమౌంట్ పంచడం కానీ, బీరు బిర్యానీలు ఇవ్వడం కానీ జరుగుతుంది. అప్పుడు ఎంతమంది అరికడుతున్నారు? మనకు ఒకటి ఉంది, సి విజిల్ అనే యాప్. ఆ యాప్లో ఎవరైతే మన పక్కన, మన చుట్టుపక్కన అలాంటి అక్రమాలు చేస్తున్నారో వాళ్ళని ఫోటో తీసుకొని, వీడియో తీసుకొని ఆ సివి ఆ సి విజిల్ అనే యాప్లో పెట్టాలి. అలాంటప్పుడు మన ఎలక్షన్ కమిషనర్ వాళ్ళు వన్ అండ్ హాఫ్ అవర్లో మన దగ్గరకు వచ్చి ఎవరు ఇలా చేసిండ్రో వాళ్ళని డిస్క్వాలిఫై చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ మన దగ్గర ఉన్నప్పుడు మనం ఎందుకు యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం? మన కులానికి, మన మతానికి, మన వాళ్ళు అని చెప్పి ఓటేసి ఎందుకు మనం ఓటుని మనం మిస్లీడ్ చేసుకుంటున్నాం? నువ్వు ఓటు కరెక్ట్ వేలో ఆలోచించి వేసినప్పుడే మన దేశం అనేది కరెక్ట్ ఉంటుంది. ఇండివిజువల్గా ఓటు వేయాలి, మన పక్కన వాళ్ళని మనం కమ్యూనికేట్ చేయాలి, ఓట్ అవేర్నెస్ చెప్పాలి. అంటే చదువుకున్న వాళ్ళం ఉన్నాం. ప్రభుత్వాలు కూడా ఓటు గురించి తెలియని వాళ్ళకి కాలేజెస్లో, విశ్వవిద్యాలయాల్లో, స్కూళ్ళల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి. అంటే ఓటు అనేది మనకి ఎంతవరకు ముఖ్యం, దాన్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలనేది పెట్టాలి. ఒక రాజకీయ నాయకుడు నాకు ఓటేయి, నన్ను గెలిపించు, నా నా పార్టీని గెలిపించు అనే చెప్తాడు. కానీ నా ఇట్లాంటి అవేర్నెస్ ఉంటుంది, ఓటు ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా యూటిలైజ్ చేసుకోవచ్చు అని ఎంతమంది రాజకీయ నాయకులు చెప్తున్నారు? మీరు ఆలోచించారా? రాజకీయవేత్త వాళ్ళ పర్సనల్ అవేర్నెస్ మాత్రమే కాకుండా దేశం కోసం, ప్రజల కోసం ఆలోచించి మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళకు మాత్రమే మీరు ఎంకరేజ్ చేయండి. ఓటర్స్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఓటర్స్కి కొన్ని కొన్ని గొప్ప గొప్ప అవకాశాలు ఇచ్చారు. ఏంటంటే ఎయిటీ పర్ ఎయిటీ అబోవ్ వయసు కలవారికి అండ్ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి ఇంటికెళ్ళే ఓటు వేసుకునే ఛాన్స్ ఉంది. అది ఎంతమందికి తెలుసు? మన లైఫ్లో ఓట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది వేయడానికి ముందుకు రావడానికి ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ చూపట్లేదు. ఎక్కువ శాతం విద్యావంతులే చూపట్లేదు. మనం విద్యావంతులం ఎప్పుడైతామంటే మనకున్న బాధ్యతలన్నిటినీ కూడా rules and regulations correct follow అయినప్పుడే మనం ఒక విద్యావేత్తగా సమాజంలో ఉంటాం. మనం ఓటు వేయడానికే ముందుకు రావట్లేదు. మనం ఒక విద్యావేత్త ఎలా అవుతాం? మన మనం ఓటు వేయడం కాదు, మన పక్కన ఉన్న వాళ్ళని కూడా ఓటే. మన దేశంలో విద్యావంతులే ఓటును ఎక్కువ యూటిలైజ్ చేసుకోవట్లేదు. అంటే మ అంటే గ్రామీణ ప్రాంతాలలో కంటే పట్టణ ప్రాంతాల వాళ్ళే ఎక్కువ ఓటుని యూటిలైజ్ చేసుకోవట్లేదు. వారు ఓటర్స్ డే రోజు ఒక హాలిడేగా, ఒక ట్రిప్గా భావించి.